నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సముద్రంలో భారీ ఆపరేషన్ను అధికారులు చేపట్టారు. వివరాల్లోకి వెళితే, కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు సముద్ర భద్రతను నిర్ధారించడానికి మరియు అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి కొనసాగుతూ ఉన్న తనిఖీలలో భాగంగా, చర్యలలో భాగంగా కోస్ట్ గార్డు అధికారులు కువైట్ ప్రాదేశిక జలాల్లోని ఓడలలో వేచి ఉండే ప్రాంతాలలో సముద్ర గర్భంలో నిర్వహించిన క్షేత్ర కార్యకలాపాల సమయంలో మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాల గణనీయమైన రవాణాను విజయవంతంగా అడ్డుకుంది. ఈ ఆపరేషన్లో నూట తొంభై మూడు హ్యాషిష్ ప్యాకెట్లు మరియు తొంభై మూడు సైకోట్రోపిక్ మాదక ద్రవ్యాల ముక్కలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం పదివేల మాత్రలు ఉన్నట్లు అంచనా. అన్ని అక్రమ రవాణా పంపిణీ కోసం ఉద్దేశించబడ్డాయని చెప్పేసి, తీర ప్రాంత పర్యవేక్షణను మెరుగుపరచడం, సముద్ర మార్గాల ద్వారా అక్రమ పదార్థాల అక్రమ రవాణాను నిరోధించడంలో కువైట్ ప్రాదేశిక జలాలను దోపిడీ నుంచి రక్షించడం పైన దృష్టి సారించినట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సముద్రం లోపల మనం చూసుకుంటే అక్రమంగా ఓడల కింద అక్రమంగా రవాణా చేస్తూ ఉన్న మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకొని సంబంధిత వ్యక్తులను అదుపులోకి తీసుకొని, అలాగే స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు నిందితులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.